అయినా సంజన, కొత్తగా మీ ఇంట్లో పూజ జరిగితే ఈ ఇంటి వాళ్ళు రావడం ఏంటి? ప్రత్యేకంగా ఈ ఇంటిని పిలవడం ఏంటి? నీ ఇంటి వాళ్ళను నువ్వు పిలుచుకోవాలి. నీకు ఆడపడుచులున్నారు కదా, ఆమె పూజ చేస్తుంది. కానీ ఈ లక్ష్మి ఎందుకో పెద్దగా పూజ చేస్తుంది? ఈ మాటలను బట్టి చూస్తుంటే మాత్రం నువ్వేదో కావాలని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనీషా, నువ్వేమనుకున్నా సరే నాకు సంబంధం లేదు. ఎందుకంటే నేను నా ఇంట్లో వాళ్ళతో పూజ కోసం మాట్లాడడానికి వచ్చాను. ఇష్టంతో వస్తే వస్తారు, లేకపోతే లేదు. నా ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పాను. ఈ ఇల్లు కూడా నాదే అనుకొని ఈ ఇంటికి వచ్చి చెప్పాను. అప్పుడు వెంటనే అరవింద కోపంగా, మనీషా ఆపుతావా? సంజన ఈ ఇంటి మనిషి, తనకు ఏం చేయాలో తనకి తెలుసు. అయినా సంజన ప్రత్యేకంగా వచ్చి చెప్పింది కాబట్టి అందరం కూడా గుడికి వెళ్ళాల్సిందే అనే విధంగా అంటూ అరవింద అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక సంజన చాలా సంతోషంగా, అమ్మ మరి నేను రేపు గుళ్ళో కలుస్తాను, వెళ్ళొస్తానురా అన్నయ్య, వెళ్ళొస్తాను జాను, వదిన వెళ్ళొస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆంటీ, ఆ గుళ్ళో ఖచ్చితంగా ఏదో ప్లానే చేసుంటారని అనిపిస్తుంది ఆంటీ. వాళ్ళు పూజ చేస్తుంటే ఈ ఇంటి మనుషులను పిలవడం ఏంటి? ఏదో జరుగుతుందా ఆంటీ? అదే నాకు కూడా అర్థం కావట్లేదు మనీషా. ఏం జరుగుతుందంటావు? ఏం జరుగుతుందో రేపు తెలుస్తుంది. ఆ లక్ష్మిని పూజ చెయ్యని సంజన ఎందుకంటుంది? ఇంట్లో అందరికీ కూడా బట్టలు పెట్టి ఎందుకు వెళ్ళింది? జాను ఈ ఇంటి మనిషి కూడా కాదు కదా. ప్రత్యేకంగా జానుకు చీర ఇచ్చి నీకు నచ్చిన చీరను తెచ్చాను అని తనకు చెప్పడం ఏంటి? ఇదంతా చూస్తుంటే కొంప తీసి వివేక్ జానులకు గుళ్ళో పెళ్లి చేయబోతుందా ఆంటీ అని అనగానే ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. అలాంటి రోజు వస్తే మాత్రం ఆ జానుని మాత్రం చంపేస్తాను ఆంటీ. మీరు అనుకున్నట్టుగా అంత తేలిక కాదంటే. మీరు జానుని రెడ్ హ్యాండెడ్గా పట్టించాలని అనుకున్నారు, కానీ ఏం జరిగింది? ఈ ఇంట్లో అందరూ కూడా ఆ జానుకే సపోర్ట్గా ఉన్నారు. అవును మనీషా, మీరేం చేసినా కూడా మీ మాటల్ని తీసి పక్కకు పెడుతున్నారంటే. కాబట్టి అందరూ కూడా జానుని తిట్టే విధంగా, ఇంట్లో నుండి వెళ్ళగొట్టే విధంగా చేస్తేనే అప్పుడు ఈ ఇంటికి మరొక కోడలు వస్తుంది. కానీ ఏం చేద్దాం మనీషా, మనం ఏం చేయగలం? అలాంటి రోజు ఎలా వస్తుంది? ఈ ప్లాన్తో జైల్లో వెళ్ళి కూర్చుంటుందని అనుకున్నాము హోటల్లో దొరికితే. కానీ ఆ మిత్ర సడన్గా వచ్చి అంత ప్లాన్ అంతా కూడా తారుమారు చేయటం వల్ల ఇప్పుడు నేనే చేశానని అందరూ కూడా నమ్ముతున్నారు.
నా కొడుకు కూడా నాతో పాటే చెప్పేశాడు. ఇప్పుడు మరి ఏం చేద్దామంటే ఏం చేయదలుచుకున్నారు? అదే నేను కూడా ఆలోచిస్తున్నాను మనీషా. అసలు రేపు ఆ గుళ్ళో ఏం జరుగుతుంది అనేది రేపు నాకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి నేను ఆ గుళ్ళోనే ప్లాన్ చేస్తాను అని అంటూ అక్కడ నుండి దేవయాని వెళ్తుంది. మరోవైపు మాత్రం మిత్ర వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అంతలో మిత్రకు దాహం వేస్తూ ఉంటుంది. అమ్మా వాటర్ తీసుకుని రా అమ్మా అని అంటూ ఉంటే నాన్నకు వాటర్ కావాలంట, నాన్నకు వాటర్ అంట లక్కీ, అయితే నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను అని చున్ను అనగానే అప్పుడు లక్కీ సైగ చేస్తుంది. వద్దన్నయ్య నువ్వు ఇవ్వకు అని సైగ చేయగానే అవును నాకు వర్క్ ఉంది కదా, అమ్ముంది కదా, వాటర్ ఇచ్చేస్తుందిలే అని అనగానే అప్పుడు వెంటనే లక్ష్మి వాటర్ బాటిల్ తీసుకొని మిత్ర రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇక పిల్లలు కూడా లక్ష్మి వెనకాలే వెళ్తూ ఉంటారు. అదంతా చూస్తున్న అరవింద జయదేవ్ ఈ పిల్లలు ఏం చేస్తారా అని అలానే చూస్తూ ఉంటే అదే సమయానికి లక్ష్మి రూమ్లోకి వెళ్ళగానే పిల్లలు గడిపెడతారు. చూసారా అండి, లక్ష్మి రూమ్లోకి వెళ్ళగానే పిల్లలు గడిపెట్టారు. వాళ్ళ అమ్మను నాన్నను ఒకటి చేయడానికి వీళ్ళు ఎలా ప్లాన్ చేశారో చూడండి. అవును అరవింద, వీళ్ళు ఇలా చేస్తుంటే చూడముచ్చటగా ఉండి ఏదో ఒకరోజు ఇద్దరు కలిసిపోతారన్న నమ్మకం నాకు కలుగుతుంది. ఖచ్చితంగా కలుస్తారండి, అదే నమ్మకం మీద ఉండండి అని అరవింద చెప్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం వాటర్ ఇవ్వగానే thanks అమ్మా అని అంటూ వాటర్ తీసుకుని తాగుతూ ఉంటాడు. అంతలో లక్ష్మిని చూసి నువ్వా, వాటర్ అడిగాను కదా అందుకే ఇచ్చాను. అప్పుడు వెంటనే ఇక బాటిల్ ఇవ్వగానే లక్ష్మి వెళ్తూ ఉంటే ఆ డోర్ మాత్రం ఓపెన్ కాదు. ఏమైంది, డోర్ లాక్ అయినట్టుంది, నువ్వు జరుగు నేను తీస్తాను అని అంటూ వెంటనే లక్ష్మి పక్కకు జరగగానే డోర్ని లాగుతూ ఉంటాడు. కానీ ఆ డోర్ రాదు, డోర్ లాక్ అయిపోయినట్టుంది. డోర్ బయట ఎవరైనా ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి అని మిత్ర అంటూ ఉంటే పిల్లలు మాత్రం నవ్వుతూ చూస్తూ ఉంటారు. అదే సమయానికి మనీషా అటుగా వస్తూ ఉంటుంది. అంతలో మిత్ర అరుపుని విని ఏమైంది మిత్ర ఇలా అరుస్తున్నాడు అని అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అన్నయ్య పద అన్నయ్య, మనీష వస్తుంది, ఇక్కడే ఉంటే ఇదంతా మనమే చేశామని అనుకుంటుంది అని అంటూ అక్కడి నుండి లక్కీ జున్ను వెళ్ళిపోతూ ఉంటే అంతలో మిత్ర మిత్ర ఏమైంది మిత్ర, రూమ్లో స్ట్రక్ అయిపోయాను, త్వరగా డోర్ ఓపెన్ చేయి, నువ్వొక్కడివే ఉన్నావా లేదంటే నీతో పాటు ఇంకెవరైనా ఉన్నారా, లక్ష్మి ఉంది అని అనగానే ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. ఏంటి నీతో పాటు లక్ష్మి ఉందా, డోర్ ఓపెన్ కావట్లేదు మిత్ర, ఎలా మిత్ర, అదే నాకు అర్థం కావట్లేదు, డోర్ ఎందుకు ఓపెన్ కావట్లేదు. అంతలో అంకుల్ ఈ డోర్ను ఓపెన్ చేయండి. అప్పుడు వెంటనే జయదేవ్ కావాలని ఈ డోర్ రావట్లేదమ్మా, డోర్ లాక్ అయిపోయినట్టుంది, ఆ లాకర్ వాళ్ళను పిలిపిస్తే తప్ప ఈ డోర్ ఓపెన్ కాదు అని జయదేవ్ చెప్పగానే అయితే త్వరగా ఫోన్ చేయండి అంకుల్. అప్పుడు వెంటనే జయదేవ్ ఫోన్ చేస్తారు. ఏంటి ఈ నైట్ మీరు రారా, రేపు వస్తారా?
ఈరోజు వచ్చే ప్రయత్నం చేయండి. అవునా, సరేలేండి, రేపు త్వరగా వచ్చేసేయండి మార్నింగ్ టైంలోనే అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఇప్పుడు రావటం వీలు పడదంటమ్మా, మిత్ర రూమ్లో ఉండిపోయాడు, ఇప్పుడు ఎలా అంకుల్? ఏముంది, నా కోడలే కదా ఉంది, ఏం కాదులే, భోజనం కూడా చేశారు, ఇప్పుడు పడుకునే టైం కదా, ఏం కాదమ్మా మనీషా అని అంటూ అక్కడి నుండి అరవిందం తీసుకుని వెళ్తూ ఉంటే మీకేం కాదు అంకుల్, కానీ నాకు లోపల భయం ఉంటుంది. మిత్ర డోర్ ఓపెన్ కావట్లేదు, ఎలా మిత్ర? మనీషా ఆ డోర్ ఇప్పుడు ఓపెన్ కాదని తెలిసింది కదా, ఇక నువ్వేం కంగారు పడకు, రూమ్లోకి వెళ్ళి పడుకో, నేను కూడా పడుకుంటాను, కానీ నీ పక్కన లక్ష్మి ఉంది కదా, ఉంటే ఏంటి, నువ్వు వెళ్ళు మనీషా అని అనగానే ఇక వెంటనే ఏం చేయాలో అర్థం కాక మనీషా రూమ్లోకి వెళ్తుంది. ఇక లక్ష్మి క్రింద పడుకుంటుంది సాప వేసుకొని. మిత్ర బెడ్ మీద పడుకుంటాడు. దోమలు బాగా కుడుతూ ఉంటాయి. లక్ష్మికి నిద్ర పట్టదు. వెంటనే మిత్ర కళ్ళు తెరిచి చూసేసరికి ఇబ్బంది పడుతున్న లక్ష్మికి దుప్పటి కప్పుతాడు. లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే బెడ్ మీద పడుకుంటాడు. అదే సమయానికి అనుకోకుండా నిద్రమత్తులో బెడ్ కింద ఉన్న లక్ష్మిపై మిత్ర పడిపోతాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.